శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణము ప్రమదోధ్యాయము పదమూడవ కథ నుంచి ప్రారంభము. పుష్పరాగ మాణిక్యములచే కట్టబడిన ఈ ప్రాకారము రాక్షస బాధ లేక అష్టదిక్పాలకులు తమ తమ స్త్రీలతోడను ఆయుధములతోడను ఈ క్రింది రీతిలో సుఖముగానున్నారు. పద్మరాగ మాణిక్యములతో చేయబడినది ఈ ప్రాకారము. ఇచ్చట లెక్కలేని ఏనుగులు, లొట్టిపిట్టలు, సింహములు లెస్సగా బలిసినవై ఉన్నవి. అవియు గరీడియందు యుద్ధమందు ఉత్సాహము కల యుద్ధభటులను, సేనాధిపతులను, మంత్రులను, డేరాలు, అస్త్రములను, ఖడ్గములను, శ్వేతాతపత్రములను, జెండాలను గలవు. ఇది సేనలు వాని సామగ్ర్యములు నందు ఉంచు స్థలము. ఇది గోమేధిక మాణిక్యములతో నిర్మించబడిన పరదేవతా క్రీడావనము. ఇది బాటలయందు గల పద్మములతోనూ వీటి యందు అనేక రంగురంగుల రాళ్లతో పద్మాకారాలుగా చిత్రించబడినవి. అక్కడక్కడ గుంపులుగా కూర్చబడిన చెట్లతో చతుష్పదముల యందుంచబడిన సింహము, ఏనుగు, హంస మొదలగు రాతి బొమ్మలతోనూ, శీతలోదయకము గల సరస్సులతోనూ, వాటి యందు గల మత్స్యములతోనూ, గోమేదకపు రాళ్లతో కట్టబడిన కట్టడములతోనూ, లెస్సగా వికసించిన కదంబ చంపక పుష్పములతో విరాజిల్లుచున్నది. శ్రీమాత్రే నమః.